ఫ్రెండ్స్, ఇప్పుడే ఆంధ్ర వార్త, అరవై కోట్లతో దొరికిన సీనియర్ మంత్రి, దేశమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుస్తుంది. ఎన్నికల్లో పార్టీలు డబ్బులు నీళ్ళలా ఖర్చు పెట్టడం మనందరికీ తెలిసిందే. అయితే ఇది ఇప్పుడు మొదలైంది కాదు, ఎప్పుడో ఇందిరాగాంధీ హయాంలోనే జరిగిందంటూ వార్తలు బయటకు వస్తున్నాయి. భారతదేశంలో రాజకీయాలు ఎప్పటి నుంచో కరప్షన్ అయ్యాయి అనడానికి ఇందిరాగాంధీ ఉదంతం అని ఉదాహరణ చూపిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమర్ ఉజాలో ప్రచురితమైన ఆర్టికల్ ఎత్తి చూపిస్తున్నారు. ప్రధాని ఇందిరాగాంధీ ఎన్నికల ఖర్చు నిమిత్తం స్విస్ బ్యాంక్ నుంచి అరవై కోట్ల రూపాయలు విత్డ్రా చేశారని ఆరోపణలు అయితే ఉన్నాయి. అది అప్పట్లో పెద్ద సంచలనం సృష్టించిన వార్త కూడా నిలిచింది. అనేక చర్చలు కూడా దారితీశాయని చెప్తున్నారు. దుమారం కేవలం మన దేశంలో ఆగిపోలేదు, స్విట్జర్లాండ్ ప్రభుత్వాన్ని కూడా కుదిపేసింది. అక్కడ పార్లమెంట్లో కూడా ఈ ప్రస్తావనకు వచ్చిందని తెలుస్తుంది. ప్రధాని ఇందిరాగాంధీ స్విస్ బ్యాంక్ నుంచి డబ్బులు విత్డ్రా చేయడాన్ని ఇంకో ప్రధాని చరణ్ సింగ్ లేవనెత్తారు కూడా. భువనేశ్వర్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన దీని గురించి పబ్లిక్ గానే ప్రస్తావించారు. అయితే ఈ డబ్బులు విత్డ్రా అనేది నేరం స్విట్జర్లాండ్లో జరగడం, ఇక ఇందిరాగాంధీ భారతదేశ పౌరురాలు కావడం లాంటి విషయాల వలన అక్కడ ప్రభుత్వం కానీ మన దేశం కానీ ఏమి చేయలేకపోయింది. దీని గురించి ఇండియన్ గవర్నమెంట్ స్విట్జర్లాండ్ ప్రభుత్వానికి లేఖ రాసినప్పటికీ ఏ యాక్షన్ తీసుకోబడలేదు అని తెలుస్తుంది. ఇందిరాగాంధీ స్విస్ బ్యాంక్ అకౌంట్ వివరాలు కేవలం ఆ దేశ కోర్టు మాత్రమే ఇవ్వగలదని, కాబట్టి అక్కడి ప్రభుత్వం కోర్టు అడగాలని కూడా మన దేశం నుంచి వినతులు వెళ్ళాయి. అయితే అవేవి కార్యరూపం దాల్చలేకపోయాయి.